రోజు దేవుని మాట మత్తయి సువార్త 5వ అధ్యాయం 13వ వచనం. మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారం పొందును? మనం లోకానికి ఎలా ఉన్నామంట? ఉప్పగా ఉన్నామంట. ఉప్పు నిస్సారమైతే అందులో ఉప్పదనం లేకపోతే అది ఏమవుతుంది? అది సారం లేకపోతే దేని వలన సారం పొందుతుంది? అది ఇంకా బయటకు పారవేయడానికి మనుషుల చేత త్రొక్కబడుటకే కానీ మరి దేనికి పనికిరాదు అని చెప్తున్నాడు దేవుడు. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. వెలుగుకి చీకటికి స్నేహం కుదురుతుందా? కుదరదు. అలాగే సారం గల ఉప్పు ఎలా ఉంటుందో మన ఆత్మీయ జీవితం కూడా సారం కలిగి ఉండాలి. అంతకంతకు అంతకంతకు మనం ఎలా ఉండాలి? మనలో ఆత్మీయ సారము మనలో ఉండాలి. సారం అంటే ఏంటి? నిస్సారం అంటే ఏంటి? శ్రేష్టం కానిది. సారము అంటే ఏంటి? శ్రేష్టమైనది. లోకానికి మనం ఉప్పగా ఉంటాము. వారి మాటలు వేరు, మన మాటలు వేరు. వారి ప్రవర్తన వేరు, మన ప్రవర్తన వేరు. వారి స్వభావం వేరు, మన స్వభావం వేరు. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, మనం కూడా సారం కలిగి దేవునిలో ముందుకు సాగిపోదాం. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, దయామయుడ, సర్వశక్తిమంతుడే, నీకెన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. అవును తండ్రి, మేము లోకమునకు ఉప్పై ఉన్నాం ప్రభా నాయన, నీకెన్నో వందనాలు తండ్రి. సారం కలిగి ఉండులాగిన ప్రభు మా ఆత్మీయ జీవితం అని ప్రభా నాయన నువ్వు తయారు చేస్తున్న విధానాన్ని బట్టి వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. నిస్సారమైన స్థితిలో కాకుండా సారం కలిగి ప్రభా నాయన ఉండులాగిన ప్రభ కృప చూపండి. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి ప్రభా. మీరు లోకమునకు వెలుగై ఉన్నారన్నావు తండ్రి నాయన, నీ వెలుగును మాపై కుమ్మరించి నీ వెలుగులో మమ్మల్ని నడిపిస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించి దీవించి నీ దీవులతో నింపమని సహాయం కోరుకుంటే యేసునామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్.